బీజేపీ నేతల మూసీ నిద్ర కార్యక్రమంపై కౌంటర్ ఇచ్చారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. మూసీ ప్రక్షాళన అవసరమా లేదన్నది kishan reddy చెప్పాలని నిలదీశారు. మూసీ ప్రక్షాళన భవిష్యత్ తరాల కోసం తీసుకొచ్చిన భారీ ప్రాజెక్ట్ అన్నారు మహేష్ కుమార్ గౌడ్. దీనిపై అబద్ధపు ప్రచారం చేయొద్దని, అనుమానాలుంటే తీర్చేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు.
ఇలా మూసీ మీద ఇలా kishan reddy గారు చేస్తా ఉన్నారు. నేను kishan reddy గారు మీ ద్వారా అడుగుతా ఉన్నాను, మూసీ ప్రక్షాళన అవసరమా లేదా? ఇలా వాయనాడులో ఒక భారీ వర్షం పడితే వాయనాడు కొట్టుకుపోయింది. ఇదే హైదరాబాద్ పట్టణంలో 1908లో 1912లో ఒక భారీ వర్షం పడితే ఆనాడు ఉన్న జనాభా 72,000లో 18,000 మంది మూసీలో కొట్టుకుపోయినారు. ఇది చరిత్ర, ఇది వాస్తవం. ఇప్పుడు రేపు ఒక భారీ వర్షం పడితే మూసీ పరిస్థితి ఏమిటి? ఇలా ప్రకృతి చెప్పి రాదు. ఒక విలయతాండం విజృంభిస్తే మన పరిస్థితి ఏమిటి? దీన్ని తిమ్మిని బొమ్మ చేసి అబద్ధాలు ప్రచారం చేసే ప్రయత్నం మీద చేస్తా ఉన్నారో ప్రజలు నమ్మొద్దు. దీని మీద ఎవరికైనా అనుమానం ఉంటే నివృత్తి చేయడం.